శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. కార్తీక మాసంలో దీపదానం ఎలా చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కార్తీక మాసంలో దానాలు అనేవి చాలా గొప్పవి. అన్నదానం చాలా గొప్పది. కార్తీక మాసంలో తిరుగులేని దానం అంటే అన్నదానం. జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోవాలంటే, అఖండ రాజయోగం రావాలంటే ఒక్కసారైనా కార్తీక మాసంలో అన్నదానం చేయాలి. అలాగే చలితో వణుకుతున్న వాళ్ళకు వస్త్రదానం చేస్తే అశ్వమేధ యాగం చేసిన ఫలితం కలుగుతుంది. వస్త్రదానం కూడా చాలా గొప్పది. కార్తీక మాసంలో విద్యాదానం కూడా గొప్పది. విద్యాదానం, అన్నదానం, వస్త్రదానం ఏ దానమైనా సరే ఉత్తమ ఫలితాలు కలిగింపజేస్తుంది. అలాగే రావి చెట్టు దగ్గర కానీ మర్రి చెట్టు దగ్గర కానీ కార్తీక మాసంలో తిలదానం చేస్తే, నువ్వులు దానం చేస్తే, లేదా గుమ్మడికాయ దానం చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. కూష్మాండం అంటే గుమ్మడికాయ, అది కానీ నువ్వులు కానీ రావి చెట్టు దగ్గర కానీ మర్రి చెట్టు దగ్గర కానీ కార్తీక మాసంలో దానం ఇస్తే అద్భుత ఫలితాలు వస్తాయి. అసలు కార్తీక మాసంలో నువ్వులు దానం ఇస్తే ఎలాంటి ఫలితం కలుగుతుందో మనకు పురాణాల్లో చెప్పారు. మామూలుగా యమధర్మరాజు మహిష వాహనం ఎక్కి చేతిలో పాశం పట్టుకొని నలుపు రంగుతో భయపెట్టేలాగా చనిపోయే ముందు అందరికీ కనిపిస్తాడు, లేదా యమలోకంలో కనిపిస్తాడు. కానీ కార్తీక మాసంలో ఎవరైనా నువ్వులు దానం ఇస్తే యమధర్మరాజు అలాంటి వ్యక్తులకి సుందరాకారంలో తెల్లటి శరీర ఛాయతో ఒక దివ్య సుందరమైనటువంటి వ్యక్తిగా కనిపించి, కార్తీక మాసంలో నువ్వులు దానం ఇచ్చావా, నువ్వు స్వర్గలోకానికి వెళ్ళు అని చెప్తాడని పౌరాణిక గ్రంథాలు తెలియజేస్తున్నాయి. అంతటి శక్తి కార్తీక మాసంలో నువ్వుల దానానికి ఉంటుంది. అలాగే అన్నిట్లోకి కార్తీక మాసంలో అన్నదానానికి ఎంత శక్తి ఉందో దీపదానానికి కూడా అంత శక్తి ఉంది. అసలు దీపదానం ఎలా చేయాలి? దీపదానం ఎలా చేయాలంటే బియ్యపిండితో ప్రమిద చేసుకోవాలి. బియ్యపిండి, బెల్లం తురుము, ఆవు పాలు కలిపి చలిమిడి దీపం, పిండి దీపం తయారు చేసుకోవాలి. అందులో ఆవు నెయ్యి పోసి పైడి పత్తితో చేసిన ఒత్తులు వేసి శివాలయ ప్రాంగణంలో కానీ, విష్ణు ఆలయ ప్రాంగణంలో కానీ, నదీ తీరంలో కానీ, తులసికోట దగ్గర కానీ, రావి చెట్టు దగ్గర కానీ, మర్రి చెట్టు దగ్గర కానీ దక్షిణతో పాటు బ్రాహ్మణుడికి ఆ దీపం దానం ఇవ్వాలి. దానం ఇచ్చేటప్పుడు ఒక శ్లోకం చదువుకోండి, అద్భుత ఫలితాలు ఉంటాయి. ఆ శ్లోకం ఏంటంటే, సర్వజ్ఞాన ప్రదం దీపం సర్వసంపత్ సుఖావహం దీపదానం ప్రదాస్యామి శాంతిరస్తు సదామమ. ఇది శ్లోకం. ఈ శ్లోకంలో ఉన్న అర్థం ఏంటంటే, సర్వజ్ఞాన ప్రదం దీపం సర్వసంపత్ సుఖావహం, బ్రహ్మాండమైన జ్ఞానం కోసం, సర్వ సంపదల కోసం నేను ఈ దీపం దానమిస్తున్నాను. దీపదానం ప్రదాస్యామి శాంతిరస్తు సదామమ అంటే నాకు మానసిక శాంతి కలగటానికి ఈ దీపాన్ని దానమిస్తున్నాను అని అర్థం. కాబట్టి కార్తీక మాసంలో మీరు ఎక్కడ దీపదానం చేసినా సర్వజ్ఞాన ప్రదం దీపం సర్వసంపత్ సుఖావహం దీపదానం ప్రదాస్యామి శాంతిరస్తు సదామమ, ఈ శ్లోకం చదువుకుంటూ దీపదానం చేయండి.
మరి శ్లోకం చదవలేని వాళ్ళు ఏం చేయాలి? కార్తీక దామోదర ప్రీత్యర్థం అనుకుంటూ దీపదానం చేయండి. అలా చేసినా కూడా దీపదానం వల్ల విశేషమైన శుభ ఫలితాలు చేకూరుతాయి. మీకు జీవితంలో ఎదురయ్యే అనేక రకాలైన సమస్యలకి సులభమైన పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? అలాగే పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే అన్ని సమస్యల నుంచి బయటపడచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల విశిష్టత, పండుగల పరమార్థం తెలుసుకోవాలనుకుంటున్నారా? ఎప్పటికప్పుడు మాసాల పరంగా వచ్చేటటువంటి ప్రత్యేకతలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే machiraju bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ subscribe చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.